దమ్మ వరలక్ష్మి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగమ్మా, ఆగు ఆగు. దా. జానకమ్మ ఎదరకరా తల్లి, ఒక్కడికి అటు చూడు, అది అటు చూడమ్మా. దమ్మ ఇదిగో రా, ఎదరకరా.
ఇంకా రాను.
అటు చూడు, తీసుకో. ఇదిగో ఇలా
అటు ఒకసారి ఏంటండి బాబాయ్
అటు చూడు రామకృష్ణ.
వచ్చి తీసుకున్న వాళ్ళు ఉంటారు, వచ్చానమ్మా. వచ్చానమ్మా. తీసాను.
తిరిగే మామ.
నల్లం చిరంజీవి గారు, ఆయన మా నాన్నగారు ఇరవై నాలుగవ వర్ధంతి సర్భం సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఈరోజు పళ్ళు దుప్పట్లు పంచడం జరిగింది.
ఈరోజు
ఆయన చల్లని చూపు ఎప్పుడూ నా మీద ఉండాలని కోరుకుంటూ.
నమస్కారం అండి. మరి ఈరోజు తా- తాడేరులో ఉన్న మరి ఏ, శ్రీ జడ్డి బామాజీరావు గారు సూర్యకాంతం సేవా కేంద్రంలోని భీమవరం వృద్ధులాశ్రమంలో ఈరోజు మరి నల్లం చిరంజీవిరావు గారి జ్ఞాపకార్థంగా మరి వారి కుమారుడు గారైన నల్లం మురళీకృష్ణ గారు ఆ, తల్లిదండ్రుల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మరి గాంధీ జయంతి రోజుని వృద్ధులకి దుప్పట్లు మరియు పళ్ళు పంపిణీ చేశారండి. మరి తల్లిదండ్రుల్ని జ్ఞాపకం ఉంచుకుంటూ కూడా ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్న మురళీకృష్ణ గారిని మా ఆశ్రమం తరపున అభినందిస్తున్నాం. ఇటువంటి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. మరి ఈ వృద్ధుల్ని జ్ఞాపకం పెట్టుకుని ప్రత్యేకించి మరి పళ్ళు దుప్పట్లతో ఏం చేసి మరి ఆ, ఈరోజు మనకి ఈ మంచి సేవా కార్యక్రమం చేశారండి. తల్లిదండ్రులు మర్చిపోకుండా వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఇటువంటి మంచి సేవా కార్యక్రమం చేస్తున్న మురళీకృష్ణ గారిని మా ఆశ్రమం తరపున మేము అభినందిస్తున్నాం. ఏ, వా- వారు భవిష్యత్తులో ఇంకా ఇటువంటి మరెన్నో మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మరి వారి తండ్రి గారిని ఆ, మరి జ్ఞాపకం చేసుకుంటూ వారు చేస్తున్న ఈ ఆ, సేవా కార్యక్రమాలకి మా ఆశ్రమం తరపున ఆ భగవంతుడు కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలని మనసారా కోరుకుంటూ.